యూనివర్సల్ స్టార్ Prabhas హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే కల్కి. కల్కి మూవీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి నేపథ్యంలో అసలు సినిమా ఎలా ఉంది, సినిమా రివ్యూ ఏంటి, సినిమా హిట్టా ఫట్టా అనే అంశానికి సంబంధించి మనం విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే.
నమస్తే కృష్ణ.
కల్కి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అసలు కల్కి ట్రైలర్ కానీ ట్రైలర్లు రెండు చూస్తే అసలు ఒక రేంజ్లో హైప్ వచ్చింది. ఏంటి సినిమా ఎలా ఉంది సార్?
మీరు అన్నట్టు హైప్ వాళ్ళు ఎక్కువ ప్రచారం చేయలేదు. కేవలం ఏదైతే టీజరు ట్రైలర్స్ రిలీజ్ చేశారో వాటితోటే చూసి అందరూ కూడా ఒక స్పెల్ బౌండ్ అయిపోయారు అంతా కూడా. సో ఏం తీస్తున్నారు అసలు, ఏంటి ఇది అని చెప్పి. సో నిజంగానే ఇప్పటివరకు మనం భారతీయ వెండి తెర మీద చూడనటువంటి ఒక సరికొత్త ప్రపంచాన్ని ఈ సినిమాలో మనం చూస్తాం. సో అంటే అది టైటిల్లోనే ఉంది కాబట్టి 2898 అని. సో ఆ కాలంలో ఎలా ఉండబోతుంది అసలు, మన మానవాళి ఎలా ఉంటుంది, అసలు భూమి ఎలా ఉంటుంది, అసలు ఆ వాహనాలు ఎలా ఉంటాయి, సో ఇదంతా కూడా ఒక గొప్ప ఇమాజినేషన్ తోటి.
యజ్ఞమూర్తి గారు, కల్కిలో ప్రతి సన్నివేశం కూడా హాలీవుడ్ చిత్ర తరహాలో ఉన్నట్లుగా ఆ రేంజ్లో నాగశ్విన్ గారు తెరకెక్కించినట్లుగా కూడా చెప్తూ ఉన్నారు ప్రతి ప్రేక్షకుడు. ఎలా ఉంది అసలు?
నేను ఇది ఇప్పుడే చెప్పినట్టు ఒక వేరే ప్రపంచం అసలు ఆ ప్రపంచాన్ని సృష్టించడానికి ఎంత కష్టపడి ఉంటారు అసలు. ఆ సీజీ వర్క్, అసలు ఆ సీజీ వర్క్ చూస్తే మనం అది కూడా ఆ నిర్మాణ విలువలు. సో మామూలుగా మనం చూస్తే కొన్ని చోట్ల ఆ యానిమేషన్స్ అవి అట్లా కనిపిస్తూ ఉంటాయి, తెలిసిపోతూ ఉంటుంది మనకి అంతా కూడా. ఇక్కడ ఒక్క అమితాబ్ బచ్చన్ యంగర్ వర్షన్ ఒకటి ఉంటుంది, అశ్వత్థామ యంగర్ వర్షను. అది తప్పితే అది కొంచెం గ్రాఫిక్ క్యారెక్టర్ లాగా చేశారు. అది తప్పితే మిగతా ఆ వాహనాలు కానివ్వండి, మొత్తం ఆ ప్రపంచం ఏదైతే ఉందో అది కానివ్వండి, ఒక శంభాల అనే ఒక లోకం ఉంటుంది. సో అది కానివ్వండి, కాంప్లెక్స్ అని ఒక ప్రాంతం ఉంటుంది. సో కలి అంటే సుప్రీం యాస్కిన్ అనే అతను సృష్టించినటువంటి కాంప్లెక్స్ అనమాట. అందులోకి వెళ్ళాలనేది ప్రతి ఒక్కడి కళ అక్కడ, ప్రతి మనిషి కళ అక్కడ దాని ఉండేది. సో అటువంటి ఆ ప్రపంచాన్ని ఒక సరికొత్త మరో ప్రపంచాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరింపచేయటం అంత క్వాలిటీతోటి అది అద్భుతం అని చెప్పేసి చెప్పాలి.
అసలు కల్కి కథ ఏంటి?
ఇదంతా కూడా కలిప్రభావం, కలియుగాంతం అనేది మొత్తం అంతా కూడా ప్రపంచాన్నంతా కూడా శాసించేసి తన కనుసన్నల్లో ఉంచాలనుకున్నటువంటి ఒక సుప్రీం యాస్కిన్ అనే ఒక ఒక శక్తి ఏదైతే ఉందో, అది దుష్ట శక్తి ఏదైతే ఉందో, అది తనేంటంటే తను ఒక ఫార్ములాని కనిపెడతాడు. ఆ ఫార్ములా ఏంటంటే ఒక స్త్రీ గర్భంలో, అంటే కృత్రిమ గర్భం ఉంది, గర్భధారణ ద్వారా దాన్ని మొయ్యాలన్నమాట. సో అప్పుడు వచ్చే శరం ఏదైతే ఉందో, ఆ శక్తి ఏదైతే ఉందో దాని నుంచి వచ్చే శక్తి తనకి తేజస్సుని, యశస్సుని, యవ్వనాన్ని ఇస్తుంది అనమాట. అలాంటి స్త్రీ కోసం అతను అన్వేషిస్తూ ఉంటాడు. అనేక మంది ఆడవాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ గర్భధారణ ద్వారా, కృత్రిమ గర్భధారణ ద్వారా వాళ్ళని గర్భవతులను చేసి, సో ఒక పరీక్ష ద్వారా అందులో వచ్చే వాళ్ళ నుంచి ఆ శరం స్వీకరించి చేస్తూ ఉంటాడు. కానీ అది ఎవరూ కూడా తను ఏదైతే అంటాడో 150 రోజుల పాటు దాన్ని మొయ్యాల, ఆ మోసే స్త్రీలు కనపడరు అనమాట. అందరూ కూడా మధ్యలోనే ఇదైపోతూ ఉంటారు. సో ఒక్క స్త్రీ నిలబడుతుంది, ఆమె సుమతి అనే ఆ పాత్ర చేసినటువంటి దీపికా పడుకోనే. అంటే కథ మొత్తం కూడా ఆమె మీద నడుస్తుంది, ఆమె చుట్టూ నడుస్తుంది.
ఓకే.
సో ఆమెని కాపాడటం అశ్వత్థామ బాధ్యత. సో ఆమె కడుపున పుట్టి, అందుకని మన ట్రైలర్లోనే చెప్పాడు, నీ కడుపున ఉన్నది భగవంతుడు అని చెప్పేసి, పుట్టబోతున్నది ఒక సృష్టి నీ కడుపున ఉంది. సో ఆమెని కాపాడటానికి అశ్వత్థామ ఏం చేశాడు, అలాగే ఈ అశ్వత్థామకి భైరవకి గొడవ ఏంటి, భైరవ ఎందుకని అశ్వత్థామతో తలపడ్డాడు, భైరవ అతను ఒక హీరోనా విలనా?
ఎగ్జాక్ట్లీ ఇక్కడ నేను ఒక పాయింట్ అడుగుదాం అనుకుంటున్నాను. అసలు కల్కి మూవీలో హీరోగా Prabhas లేదంటే అమితాబ్ బచ్చనా అనేటువంటి అనుమానం అయితే అందరిలో వస్తూ ఉంది. ఏంటి అసలు దీంట్లో హీరో Prabhas లేదంటే అమితాబ్ బచ్చన్? ఎందుకంటే Prabhas కంటే అమితాబ్ బచ్చన్ రోలే చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది అంటూ చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఏంటి అసలు హీరో పాత్ర ఎవరిది?
స్క్రీన్ స్పేస్ పరంగా చూసుకుంటే, నిడివి పరంగా చూసుకున్న పాత్రలు నిడివి పరంగా చూసుకున్నా కానీ మనకి అమితాబ్ బచ్చన్దే ఎక్కువగా ఉన్నట్లు కనపడుతుంది. సో Prabhas కంటే ముందు తనే అసలు సినిమా ఓపెన్ అయ్యేదే అశ్వత్థామ రోల్ తోటి ఓపెన్ అవుతుంది. సో యవ్వనంలో ఉన్నటువంటి అశ్వత్థ, మహాభారత యుద్ధకాలం నాటి అశ్వత్థామ నుంచి ఓపెన్. ఇతను చూస్తే భైరవ అనేది ఏంటి, పూర్తి సెల్ఫిష్ మ్యాన్ అనమాట. సో తను తన అక్కడ యూనిట్స్ అంటారు డబ్బుల్ని. సో ఆ డబ్బుల కోసం, ఆ కాసుల కోసం ఏ పనైనా చేస్తాడు అనమాట.
ఓకే.
అది మంచా చెడ అని కూడా చూసుకోడు. సో అలాంటి క్యారెక్టర్ భైరవ.
అసలు భైరవాకి కల్కికి సంబంధం ఏంటి?
సో కల్కి అనేది మనం ముందే చెప్పాను, అది అంటే ఆమె కడుపులో పుడుతున్న వ్యక్తి, దీపిక కడుపులో
కల్కి సృష్టి.
అతను అనుకుంటే ఈ సినిమాలో మనకి కల్కి కనిపించడు. సో అది నేను ముందే క్లారిటీ ఇస్తున్నా మీకు.
ఓకే.
సో ఇది ఒక సినిమాటిక్ యూనివర్స్ అని చెప్పేసి చివరిలో చెప్పాడు డైరెక్టర్.
ఓకే.
చివర ఏమవుతుంది అంటే ఆమె తన సుమతి సో కల్కిని కనటానికి ఏదైతే ఉందో ఆరంభం, ఆ ప్రాతిపదిక మాత్రమే ఈ సినిమా. సో మిగతాదంతా కూడా అంటే ఇందులో విలన్ అలాగే ఉంటాడు, సుప్రీం యాస్కిన్ అలాగే ఉంటాడు, అది ఆ పాత్ర చేసిన kamal hassan.
ఓకే.
సో ఇంకా నేరుగా ఇంతవరకు ఆ భైరవ కానీ అశ్వత్థామ కానీ సుప్రీం యాస్కిన్తో తలపడాల ఈ సినిమాలో.
ఓకే.
సుప్రీం యాస్కిన్ తరపున ఉన్నటువంటి ఒక కమాండర్, ఒక సైన్యాధిపతి లాంటి ఒక క్యారెక్టర్, మనస్సు అనేది ఒక క్యారెక్టర్. సో అతను మాత్రమే ఈ సినిమాలో ఎక్కువగా అతనే వీళ్ళతో తలపడతాడు. కాబట్టి మనం ఈ సెకండ్ పార్ట్లో వచ్చే సెకండ్ పార్ట్లో సుప్రీం యాస్కిన్ తోటి అశ్వత్థామ భైరవ తలపడే ఆ సన్నివేశాన్ని మనం దాంట్లో చూస్తామని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే.
సో అందుకని kamal hassan కూడా మనకు ఎక్కువగా ఆ సినిమా ఈ సినిమాలో రెండు మూడు సీన్లోనే కనిపిస్తాడు. ఎక్కువ స్క్రీన్
అంటే కల్కికి అయితే సీక్వెల్ పార్ట్స్ అయితే ఉంటాయి.
ఖచ్చితంగా ఉంది. ఇది ఒక సినిమాటిక్ యూనివర్స్. కల్కి అనేది ఒక సినిమాటిక్ యూనివర్స్, నాగశ్విన్ సృష్టించినటువంటి ఒక యూనివర్స్. ఖచ్చితంగా ఆ ప్రాతిపదిక అయితే ఈ సినిమాలో వేశాడు. కాకపోతే అతని ఇన్ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో డైరెక్టర్గా ఆ ఫస్ట్ హాఫ్లో ఎక్కువగా ఏంటంటే హీరో క్యారెక్టర్ని ఫన్ మిక్స్ చేసి చేశాడు.
అంటే ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ కూడా మహాభారతంలో ఉన్నటువంటి పాత్రలను పోలి ఉంటాయి అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏంటి వాటికి వీటికి సంబంధం ఉందా?
అదే ఆ మహాభారతానికి మన భవిష్యత్తుకి ముడిపెట్టి తీసినటువంటి సినిమా. సో ఇందులో చాలా పాత్రలు, చాలామంది యాక్టర్లు కనిపిస్తారు మనకి.
ఓకే.
సో విజయ్ దేవరకొండ కనిపిస్తాడు మహాభారతంలోని ఒక పాత్రతో, మహాభారత కురుక్షేత్ర సంగ్రామంలోకి హీరో అయినటువంటి ఒక క్యారెక్టరు. సో అది కొద్దిసేపు కనిపిస్తాడు.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు Prabhas చేసినటువంటి భైరవ పాత్రకి మహాభారతంలోని అత్యంత కీలకమైన ఒక పాత్రకి సంబంధం ఉంది.
ఓకే.
ఆ మహాభారత పాత్రకి కొనసాగింపే ఈ భైరవ. రాంగోపాల్ Varma కనిపించారు, దుల్కర్ సల్మాన్ కనిపించాడు, బ్రహ్మానందం అంటాడు.
RGV.
బ్రహ్మానందంకి Prabhas కి మధ్య కొన్ని ఫన్ ఎపిసోడ్స్ ఉంటాయి, ఫన్ సీన్స్ ఉంటాయి. కాకపోతే ఆ ఫన్ సీన్స్ ఎక్కువగా పండలేదు. అది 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 చెప్పుకోవాలి.
ఓకే.
అది ఫస్ట్ హాఫ్ అందు గురించే మనకి స్క్రీన్ ప్లే కాస్త డల్ అయిపోయింది. అందువల్ల చాలా సందర్భాలు ఈవెన్ హీరో వచ్చిన సందర్భాల్లోనే డల్ అవటం కనిపిస్తుంది మనకి స్క్రీన్ ప్లే. ఆ క్యారెక్టర్ ఫన్ ఎలిమెంట్ వల్ల కూడా అది డల్ అయిందని చెప్పుకోవచ్చు. వేరాజ్ కానీ అదంతా కూడా సెకండ్ హాఫ్తో దాన్ని అంత మనం మర్చిపోయేటట్లు చేయగలిగాడు. ఇక ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా చిత్రీకరించాడని చెప్పుకోవచ్చు. సో ఆ వాహనాలు వాళ్ళు ఆ విలన్స్ వాహనాలు కానీ, అలాగే ఒక ఫైట్ ఉంటుంది అశ్వత్థామకి అను భైరవకి, అంటే అమితాబ్ బచ్చన్ Prabhas కి, ఆ ఫైట్ కూడా చాలా గొప్పగా చిత్రీకరించారు.
బుజ్జి క్యారెక్టరైజేషన్ ఏంటి దీంట్లో?
బుజ్జి అనేది అంటే అందులో మనకు ఆల్రెడీ మనం ఒక క్యూరియాసిటీ వచ్చింది కదా దాని మీద. అది వాహనం, ఒక కారు, దానికి కీర్తి సురేష్ వాయిస్ ఇవ్వటం వల్ల ఇంకొంచెం ఆ పాపులారిటీ వచ్చింది.
హైప్ వచ్చింది.
బట్ అది కూడా ఈ సినిమాలో ఒక కీలకమైన పాత్రే.
హీరోని అంటే Prabhas కి అవసరమైన సందర్భంలో సాయపడే పాత్రలాగా అది వస్తుంది.
ఓకే.
సో అట్లా అది కూడా దాని పాత్ర పోషించింది, తన వంతు పాత్ర ఆ కారు కూడా పోషించింది చెప్పాలి. ఒక దిశ పటాని ఇట్లా ఇట్లా ఉన్నారు, శోభన గారు ఉన్నారు. సో శంభాల అనే ఏదైతే నేను ఒక వరల్డ్ అని చెప్పాను కదా, వీళ్ళంతా రెబల్స్ అనమాట. అంటే సుప్రీం యాష్కిన్ని ఎదుర్కోవటం కోసం వాళ్ళు ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటారు. అది అతనికి కూడా ఎక్కడుందనేది అతనికి కూడా తెలియదు.
ఈ శంబాల ప్రపంచానికి రారాజు ఎవరు?
అక్కడ ఏం లేదు, ఈమె ఒక అమ్మలాగా ఉంటుంది. ఎవరు? శోభన, ఆమె పాత్ర.
శోభనా గారు.
అలాగే అదే ప్రాంతానికి చెందినవాడు పశుపతి కూడా ఉంటుంది. వాళ్ళు ఎదురు చూస్తున్నది ఒక తమ కోసం వచ్చే ఒక అమ్మ కోసం. ఆ అమ్మ ఎవరంటే సుమతి.
ఓకే, దీపికా పదుకొణె.
సో ఆమె అక్కడికి ఎలా చేరుకుంది, సో వాళ్ళు ఆమెను కాపాడుకున్నారా లేదా అనేదే సినిమా, ఆ శంభాల అనేది.
ఓకే.
సో అట్లా చూసుకుంటే ఇంకా ఆ యాక్టర్స్ అందరూ కూడా తమ పాత్రలకి పూర్తి న్యాయం చేకూర్చారని చెప్పాలి. అమితాబ్ బచ్చన్ చాలా కాలం తర్వాత మనం ఆయనలో ఒక యాక్షన్ హీరోని ఇందులో చూసాం. వయసు మళ్ళినప్పుడు అశ్వత్థామ అంటే 6000 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకు కనిపించేసి అశ్వత్థామలాగా ఆయన చూపించాడు. సో ఆయన ఆహార్యం కానివ్వండి, కాస్ట్యూమ్స్, ఆయనకు వేసిన కాస్ట్యూమ్లో, అలాగే ఆయన చేసినటువంటి ఆ పాత్రను ఆయన పోషించిన విధానం, అంటే 8 అడుగుల విగ్రహంలాగా ఈ సినిమాలో చూపించారు. అది కూడా వర్ణిస్తారు, 8 అడుగుల ముసలోడు అని చెప్పేసి అంటారు. సో బ్రహ్మాండంగా చేశాడని చెప్పాలి. ఇంకా దీపికా పడుకోనే, సో ఆమె కూడా ఆ పాత్రకు పూర్తి న్యాయం చేసింది. అలాగే శోభన, పశుపతి వీళ్ళందరూ బాగా చేశారు. Prabhas కూడా. సో ఆ ఫన్
అంటే Prabhas పాత్ర ఏదైతే ఉందో భైరవ అనే పాత్ర, అల్లరి చిల్లరగా తిరిగేటువంటి పాత్రని
ఒక టపోరి లాంటి పాత్రలాగా చూపించారు స్టార్టింగ్. అది చివరికి క్లైమాక్స్కి వచ్చేటప్పటికి అది ఆ
అభిప్రాయం మార్చేలాగా ఉంది ఆ పాత్ర అంటూ.
పాత్ర మీద మన
ఏంటి ఆ ట్విస్ట్ ఉందా అక్కడ?
ట్విస్ట్, పెద్ద ట్విస్ట్ లేదు, బట్ తను ఎలా మారాడు, ఎందుకు మారాడు అనేది కూడా అది కరెక్ట్గానే చూపించారు అది.
ఓకే.
సో అప్పటిదాకా మనకి కోపం వస్తూ ఉంటుంది, ప్రభా ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అతను చేసే పనులకి. చివరిలో ఆ పాత్రకి ఒక సరైన ఈ సినిమాలో ముగింపునిచ్చారు ఆ పాత్ర.
ప్రేక్షకులకైతే విజువల్ ఫీస్ట్ ఉండే అవకాశం ఉందంటారా?
100%, మోర్ దాన్ 100% ఆ విజువల్స్ చూసి అందరూ కూడా మనం మైమర్చిపోతాం అసలు. సో అలాగా ఉంటుంది. ఇదంతా ఎక్కువ నేను చెప్పేదంతా కూడా సెకండ్ హాఫ్లో అనమాట. ఫస్ట్ హాఫ్ కంటే ఈ సెకండ్ హాఫ్
ఎందుకు ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ అయింది డల్ అయింది డల్ అయింది అని చెప్తున్నారు? ఇంకొకటి అసలు Prabhas కనపడినప్పుడే డల్ అయింది అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి, కొన్ని రివ్యూలు కూడా వస్తున్నాయి. ఎందుకలా?
అందులో నిజం కూడా అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా పాత్రల పరిచయము, వాటి ఎస్టాబ్లిష్మెంట్ తోటి నడిచింది. అందువల్ల ఎమోషనల్ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది మిస్ అయిందనమాట.
ఓకే.
సో ప్రేక్షకుడికి ఆ కథకి ఉండాల్సినటువంటి ఎమోషనల్ కనెక్టివిటీ భావోద్వేగపు అనుబంధం ఏదైతే ఉందో, సంబంధం ఏదైతే ఉందో అది మిస్ అయింది. సో ఈ పాత్ర మీరు చెప్పినట్టు ఆ ఫన్ ఎలిమెంట్ వల్ల అది వచ్చినప్పుడల్లా, ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడల్లా కథ డైవర్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంటుంది మనకి. అతను కథలో భాగమే, కానీ అతను చేసే చేష్టలు ఏవైతే ఉండయో అవి మనం కనెక్ట్ కాలేం వాటికి.
ఓకే.
సో అది ఇబ్బంది పెట్టింది అనమాట ఆ ఫస్ట్ హాఫ్లో కూడా. సో కానీ సెకండ్ హాఫ్లో అది ఖచ్చితంగా వర్త్ఫుల్ అనమాట. సెకండ్ హాఫ్ దీని అంతటి కూడా మర్చిపోయేట్లు చేసింది నిజంగా.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది సార్?
సంతోష్ నారాయణన్ ఈ సినిమాకి. సో తను ఎందుకు తీసుకున్నారనేది ఈ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఇందులో పాటలేం లేవు, చిన్న చిన్న బిట్ సాంగ్ లాగా వస్తాయి అంతేగాని ఇక మ్యాక్సిమం అంటే 80% ఆ సన్నివేశాల్లో అతని బ్యాక్గ్రౌండ్ స్కోరు ఆ సీన్స్ని ఎలివేట్ చేసింది. ఒక 20% మాత్రం కొంత ఆడ్గా అనిపిస్తుంది మనకి, బహుశా ఆ సన్నివేశాలని కల్పించిన తీరు వల్ల కూడా కావచ్చు. సో అది అదర్వైజ్ అతను ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చాడు. అలాగే ఈ సినిమాకి తెలుగు అంటే మన భారతీయుడు కానటువంటి ఒక విదేశీ సినిమాటోగ్రాఫరు, తన పేరు నాకు నోరు కూడా తిరగట్లేదు. సో అతను అద్భుతమైన, అంటే హాలీవుడ్ సినిమాలకు పనిచేసిన అతను ఈ సినిమాకి అద్భుతమైనటువంటి ఫోటోగ్రఫీ అందించాడు. కోటగిరి వెంకటేశ్వరరావు గారు అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఎడిటర్ ఆయన. సో ఆయన కూడా ఆ సెకండ్ హాఫ్ని ఆయన గుదిగుచ్చిన తీరు ఏదైతే ఉందో అది చాలా బాగా ఈ సినిమాని ఎలివేట్ చేసింది. ఆ ఫస్ట్ హాఫ్ మాత్రం ఆయన కనుక ఇంకొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇంకా బాగుండేది. 180 నిమిషాల సినిమా ఇది.
ఓకే.
సో అది కొంచెం ఇంకొంచెం దాన్ని క్రిస్ప్గా చేసుకునే అవకాశం ఉంది. ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు మనకు కూడా అనిపిస్తుంది అనమాట, అది కనుక చేసుకున్నట్లయితే ఇంకా బాగుండేది.
ఓవరాల్గా కల్కి మూవీ ఎలా ఉంది? మీరు ఇచ్చేటువంటి రేటింగ్ ఎంత?
మనల్ని అంటే తెలుగు సినిమా స్టాండర్డ్స్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లే సినిమా ఈ కల్కి అని మనం చెప్పొచ్చు. ఇది ఆరంభం మాత్రమే. ఆరంభమే ఎలా ఉందంటే ఇక దీని తర్వాత వచ్చే రెండో భాగం ఎన్ని భాగాలు చేస్తాడో మనకు తెలియదు. బట్ నెక్స్ట్ పార్ట్ ఎలా ఉంటుంది అని ఊహించుకుంటేనే ఒక రకమైన గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అలాంటి మనల్ని మరో ప్రపంచంలోకి తీసుకెళ్లే సినిమాగా దీన్ని చెప్పచ్చు. నేను చెప్పినట్టు ఫస్ట్ హాఫ్ అనే దాన్ని మనం కొంచెం బాగా స్క్రీన్ ప్లే ఇంకా బాగా రాసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా మరింత బాగా జనాలకి ఇంకా ఎట్లా ఏమని చెప్తామంటే ఇక తండోపతండాలకు వెళ్తారంటారు చూడు, అట్లా తీసుకెళ్ళగల కెపాసిటీ ఉన్నటువంటి సినిమా ఇది. సో అది కొంచెం అది ఫస్ట్ హాఫ్ ఆ మైనస్ కనుక కూడా లేకుండా ఉన్నట్లయితే, ఎనీహో నేనైతే ఈ సినిమాకి అవుట్ ఆఫ్ 5 3 రేటింగ్ అయితే ఇస్తాను నేను. సో అది ఒక విజువల్ ఫీస్ట్ కాబట్టి.